భారతదేశ మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఏటా సెప్టెంబర్ ఐదున మన దేశంలో ఉపాధ్యాయ దినోత్సవం అంటే teachers day గా నిర్వహిస్తారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గొప్ప ఉపాధ్యాయుడు, రాజనీతిజ్ఞుడు, తత్వవేత్త, పండితుడు, వక్త. రాధాకృష్ణన్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదున అప్పటి మద్రాస్ ప్రెసిడెన్సీలో తెలుగు కుటుంబంలో జన్మించారు. ఆయన పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి అరవై రెండు వరకు భారతదేశానికి మొదటి ఉపరాష్ట్రపతిగా, పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి అరవై ఏడు మధ్య కాలంలో దేశానికి రెండో రాష్ట్రపతిగా సేవలందించారు. పంతొమ్మిది వందల అరవై రెండులో రాష్ట్రపతి అయ్యాక ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆ రోజును ఉపాధ్యాయులకు అంకితం చేయాలని అభిప్రాయపడ్డారు. భారత ప్రభుత్వం దీనికి స్పందించి సెప్టెంబర్ ఐదును ఏటా మన దేశంలో ఉపాధ్యాయ దినోత్సవంగా జరపాలని తీర్మానించింది.